హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ ప్రిపేర్ చేసేసారా? నేనైతే ఈరోజు లంచ్లోకి సొరకాయ కూర చేస్తున్నాను. సొరకాయని అనపకాయ కూడా అంటారు. మీరేమంటారు? మేమైతే సొరకాయ అంటాము. మాకు ఇది చాలా బాగా ఎక్కువ దొరుకుతుంటాయి. అదే గేదెల మేత వాముల దగ్గర అలా మా అత్తయ్య వాళ్ళు బాగా ఆ చెట్లను పెంచుతారు. అందుకే సొరకాయ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సొరకాయ చాలా మంచిది కదా, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. సొరకాయ టమోటా కాంబినేషన్తో వండుతున్నాను నేను ఈరోజు కర్రీ. దీంతోనే సొరకాయ పాయసం కూడా చేస్తారు. ఐడియా ఉందా ఫ్రెండ్స్? అదే మన రైస్ రైస్ నానబెట్టి దాన్ని గ్రైండ్ చేసుకొని బెల్లం వేసి అలా స్వీట్ చేస్తారు. ఆ స్వీట్ని అయితే మా అమ్మ చేసినప్పుడల్లా పంపించేది మేము చిన్నప్పుడు. మా పెద్దనాన్నతో మాకు బస్సు అవైలబుల్ లేకపోయినా మా ఊరికి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటే మా అమ్మ చేసినప్పుడల్లా మా పెద్దనాన్న సైకిల్ మీద పంపించేది. మేము వెళ్ళినప్పుడల్లా కూడా ఆ స్వీట్ చేసేది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా సొరకాయ పాయసం. కొంతమంది అనపకాయ కూడా అంటున్నారు కదా, మీరేమంటారు ఫ్రెండ్స్? చూడండి sora kaya curry process. Salt add చేసి కొంతసేపు మగ్గనిచ్చినాక అలా కలుపుకోవాలి. మగ్గిపోయింది కర్రీ. ఇప్పుడు మూత పెట్టేశాను. మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఏదన్నా ప్రాపర్గా ఉడికిపోతుంది. చాలామంది ఇష్టపడరు, కానీ ఇది హెల్దీ. అదేంటో మనం ఏది ఏది హెల్దీనో అదే మనకు కష్టం తినటానికి. అది మానవ సహజం. అన్హెల్దీ బాగా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ మనం టేస్ట్ ఉండి ఇష్టపడం కూడా. కానీ సొరకాయ కొంతమంది జ్యూస్ రూపంలో కూడా సొరకాయ మార్నింగ్ టైం జ్యూస్ తాగుతారు కదా. గరం మసాలా గరం మసాలా వేస్తున్నాను ఇప్పుడు. లైట్గా వేసుకోవాలి, అది కూడా ఎక్కువ వేసుకోకూడదు. గ్లాస్లో కొత్తిమీర వేసేసి కారం కొత్తిమీర అవి వేసేసి కొద్దిసేపు మగ్గనిచ్చి దించేసుకోవటమే. నెక్స్ట్ ఒక మా బా ఉడికినాక ఒక మా సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టు. సొరకాయ ఆలు కాంబినేషన్తో చపాతీ కూడా చాలా బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు చేస్తాను చపాతీలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.